అర్థమవుతుందా? కల్పనా కథల వైపును, అర్థమైందా, మనసు తిప్పుకునేటువంటి దినాలు వస్తాయని చెప్పి వాక్యం చాలా స్పష్టంగా రాయబడి ఉంది. అబద్ధ బోధ, వాక్యాల్లో పలు విధాలుగా వాక్యాలు ఖండించి మాట్లాడటం, లేదంటే పలు విధాలుగా బోధ చేయటం. ఈరోజు చాలా మంది జీవితాలు, చాలా సంఘాల్లో ఇలాంటి డాక్ట్రిన్స్ మొదలైపోయినాయి. కానీ మనం జాగ్రత్తగా గమనించాల్సింది ఒకటే, బైబిల్ గ్రంథంలో వాక్యం ఉన్నది ఉన్నట్టుగా ఉందా లేదా అని చెప్పి పరీక్షించి దాని ప్రకారం ముందుకు వెళ్ళే వారంగా మనం ఉండాలి. హల్లెలూయా. అందుకే అంటున్నాడు, నీ వాక్యము నా పాదములకు దీపమయ్యా, నా త్రోవకు వెలుగై ఉన్నది. నీ త్రోవ, నీ ప్రవర్తన సరిగా లేకపోవటానికి కారణం ఏంటో తెలుసా? వాక్యమును నువ్వు సరిగా ఏం చేసుకోలేకపోతున్నావు? అర్థం చేసుకోలేకపోతున్నావు. పాపం చేయకూడదని వాక్యం మనల్ని ఖండిస్తుంది, ఇలా నడవకూడదని వాక్యం మనల్ని హెచ్చరిక చేస్తుంది. కానీ ఆ వాక్యాన్ని అర్థం చేసుకునే విధానంలో ఉంది నీ జీవితం. నువ్వు ఎప్పుడైతే వాక్యాన్ని అనుసరించి దాన్ని అర్థం చేసుకుని బ్రతకగలుగుతావో, నీ బ్రతుకులో ఒక మార్పు అనేటువంటిది వస్తుంది. నీ ఆత్మీయ జీవితం బలపడుతూ వస్తుంది. ఏమ్మా, మీరందరూ మాటలు విని దేవుని నమ్ముకున్నారా? వాక్యాన్ని విని దేవుని నమ్ముకున్నారా? వాక్యం వినే కదా దేవుడు ఎవరో తెలుసుకున్నారు మీరు, అవునా కాదా? లేదంటే ఎవరైనా వచ్చి డ్రామా వేసుకుని నీ దగ్గర తోడుకుని వచ్చేసాడా? లేదు కదా. మరి వాక్యాన్ని విన్నావు, వినిన నీవు ఆ వాక్యాన్ని విని దాని ప్రకారము దాన్ని ఆలోచన చేసినప్పుడు, దాన్ని పదే పదే వెతికినప్పుడు నీకు దొరికినటువంటి సత్యాన్ని పట్టుకుని దాని ప్రకారం దేవుడు నిజమైన వాడని ఆయన నమ్ముకుని ఆయన మందిరానికి వచ్చావు కదా. అందుకే అంటున్నాడు, ఈ వాక్యము నీ త్రోవకు ఏం చేస్తుంది? వెలుగై నడిపిస్తుంది. కాబట్టి వాక్యాన్ని మనం మర్చిపోకూడదు. వాక్యాన్ని ప్రతినిత్యం చదివే వారంగా మనం ఉండాలి. చదివితే సరిపోదు, దాని ప్రకారం నడిచేటువంటి వారంగా మనము ఉండాలి. అందుకే అంటాడు, మీరు వినువారు మాత్రమే ఉండక దాని ప్రకారము ఏం చేసే వారంగా ఉండాలంట? ప్రవర్తించి నడిచేటువంటి వారంగా మనం ఉండాలి. ఏ రోజున నీకు ప్రతిఫలం, ఫలాన్ని నువ్వు చూడగలుగుతావు తెలుసా? వింటే రాదండి, విని దాని ప్రకారం నడవాలండి. ఈరోజు చాలా సంఘాలు అలాగే ఉన్నాయి, వింటున్నారే తప్ప దాని ప్రకారం నడిచే వాళ్ళు ఉండరు. గురించి అనుకుంటుందంట, నా అంత ఎరుపు ఈ ప్రపంచంలో ఎవ్వరు లేదనుకుంటుందంట. కానీ దానికి ఏం తెలుసు? వెనకాల చిన్నగా ఉన్న నల్లటి మచ్చ దానికి తెలియదు. ఈరోజు చాలా మంది అలాగే ఉన్నారండి. క్రైస్తవం చేసేవన్నీ చేసుకుంటూ, బ్రతికేవన్నీ బ్రతుక్కుంటూ, నేను ఏం చేసినా ఎలా ఉన్నా నేను పరిశుద్ధుని అని చెప్పి ముందుకు వచ్చి వేషం వేసేవాళ్ళు చాలా మంది. కారణం ఏంటంటే వాక్యము అవగాహన వారి జీవితంలో సరిగా లేదు. ఎప్పుడైతే వాక్యం స్థిరంగా వాక్యం మీద తన జీవితాన్ని కట్టుకుంటారో, నిజంగా పరిస్థితులు మారినప్పటికీ కూడా వారి యొక్క గృహం బండ మీద కట్టబడినటువంటి రీతిగా ఉంటుంది. హల్లెలూయా. అందుకే కీర్తనకారుడు అన్నాడు, ప్రభా నీ వాక్యం అనేటువంటిది నా పాదాలకు దీపము.